తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా బోధన్ పట్టణంలోని సబ్ కలెక్టర్, తహసీల్దార్, మున్సిపల్ కార్యాలయాల్లో బుధవారం sub collector Vikas Mahato, tahsildar Vittal, municipal commissioner Jadhav Krishna జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ముందుగా అంబేద్కర్, గాంధీజీ చిత్రపటాలకు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ వికాస్ మహాతో మాట్లాడుతూ పట్టణ ప్రజలకు, అధికారులకు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం 17 సెప్టెంబర్కి ప్రజాపాలన దినోత్సవం సెలబ్రేట్ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ప్రజాపాలన అంటే government for the people, by the people and to the people. So ప్రజాపాలన ఈ టర్మ్ చాలా ఇంపార్టెంట్ ఉన్నది. మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున, ఎస్పెషలీ రెవెన్యూ, మన మెయిన్ డిపార్ట్మెంట్ రెవెన్యూ కాబట్టి రెవెన్యూ, అదేవిధంగా municipal administration, health, education, veterinary departments, DRDOs, IKP సంఘాలు, అదేవిధంగా ఇంకా రకరకాల డిపార్ట్మెంట్స్ తరఫున మనం అన్న ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అండ్ ఇది కూడా చెప్తున్నా కి మా అన్ని డిపార్ట్మెంట్స్ మీకోసమే ప్రయత్నం చేస్తున్నారు. సర్కార్ తరఫున, గవర్నమెంట్ ప్రభుత్వం తరఫున రకరకాల స్కీమ్స్ ఉన్నాయి, మీ పథకం ఉన్నాయి, వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కోసం, హెల్త్ కోసం, ఎడ్యుకేషన్ కోసం రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. సో అన్ని స్కీమ్స్ మీకోసమే. We are always in service of the public and hopefully we will be able to do good justice. And అందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Bodhan మండలంలోని అధికారులకు, ప్రజాప్రతినిధులకు మరియు పౌరులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క ప్రజాపాలన శుభాకాంక్షలు. ఈరోజు మన యొక్క గవర్నమెంట్ యొక్క మన ప్రభుత్వ ఆదేశానుసారంగా ఈరోజు ప్రజాపాలన అనేది మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ప్రజాపాలనలో భాగంగా ఈరోజు మా తహసీల్ కార్యాలయం నందు మేము పతాక ఆవిష్కరణ అనేది చేపట్టడం జరిగింది. మరొకసారి బోధన్ మండలంలోని ప్రజలందరికీ, రైతులకు, అధికారులకు, విద్యార్థులకు మరియు ప్రజాప్రతినిధులందరికీ మరొకసారి ప్రజాపాలన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.